శ్రీ రామదేవుని కథ నాగంభట్టు కాశీ ప్రయాణం. పూర్వకాలంబున ఒక బ్రాహ్మణుడు కలడు. ఆ బ్రాహ్మణుని పేరు నాగంభట్టు. ఆయనకు ఒక కుమారుడు, ఒక కుమార్తె కలరు. కుమారుని పేరు నాగంభట్టు, కుమార్తె పేరు నారాయణమ్మ. వారు చాలా బీదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారట. అలా కొన్నాళ్ళయ్యేసరికి నాగంభట్టుకు కాశీకి వెళ్లి ధనం సంపాదించుకోవాలననే బుద్ధి పుట్టిందట.
నిమ్మకాయ వేసావా లెమన్కి? మంది
భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమై వెలుచున్నాడట. అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి దారిలో సూతుల వారు, వ్యాసుల వారు, నారదుల వారు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణుడా, ఎక్కడికి వెళ్చున్నావు అని అడిగారు.
దేవుడికి ఇచ్చిన లయన్కి నిమ్మకాయ వేసావా?
అయ్యా, నేను ధనము సంపాదించుకొనుటకు కాశీకి వెళ్ళుచున్నాను అని చెప్పాను.
అది
అప్పుడు ఆ ఓ వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళ్తే నీకు ధనం ఎవరైనా మూటగట్టి ఇస్తారా?
ఇదంతే. దేవుడు
కాశీకి వెళితే గంగాస్థానం దొరుకుతుంది, విశ్వేశ్వరుల దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది, బిందు మాధవునికి దర్శనం దొరుకుతుంది. కానీ కాశీ వెడితే నీకు ధనం మూటగట్టి ఎవరిస్తారు? మేము ఒక కథ చెబుతాము, వింటావా అని అడిగారు నాగంభట్టు. అది ఏ దేవుని కథ వివరించండి స్వామి అని వేడుకొనెను. నారదుడు చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వకాలమున కోసలమున రాజ్యం కలదు. ఆ రాజ్యం పాలించేవాడు దశరథ మహారాజు. ఆయన పిల్లల కోసం పుత్రకామేష్ట యాగం చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్రనిచ్చారు. అతడు పట్టుకొని వెళ్ళి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అను ముగ్గురు రాణులకు ఇచ్చినాడు. వారు ముగ్గురు పాయాసం భుజించగానే గర్భవతులైరి. నవమాసములు నిండగా చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు కుమారులు జన్మించారు. వారు దినదిన ప్రవర్తమానులై బాలచంద్రుల వలె పెరుగుచుండిరి. కొన్నాళ్ళయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులనిద్దరినీ యాగ సంకర్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడగగా విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపుటకు దశరథ మహారాజు అంగీకరించగా ముని వారిద్దరికీ బల అతిబల విద్యలు నేర్పించాడు. రాముడు తాటకని చంపి శివుని విల్లు విరిచి సీతను పెండ్లియాడి అహల్య శాప విమోచనం చేసి పరశురాముని గర్వభంగం చేసి కైకై వరము చేత 14 ఏండ్ల అరణ్యవాసంలో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోగా లంకాపురమును కేగి లంకాదహనం చేసి రావణాసురుని వధించి విభీషణునికి పట్టం కట్టి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తులై సుఖముగా రాజ్యమును ఏలుచుండెను అని వారు ఆ విప్రునికి మరలా రామదేవుని వ్రతకథా విధానం నీటిలో చెప్పిరి. 5 లక్షవారాలు 5 ఆదివారములు పూజ చేసి ఆవు నేతితో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి 5 ఉండలుగా ప్రసాదం చేసి రామదేవునికి నైవేద్యం పెట్టవలెను. ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదువుకు, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్య పిల్లలు అంతా కలిసి తినవలెనని చెప్పారు.
ఆ విధంగా 5 లక్షవారాలు పూజ చేయవలెను. ఈ విధంగా నారదుడు చెప్పినది వినిన నాగంభట్టు వెంటనే తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయి భార్యా పిల్లలతో కలిసి 5 లక్షవారాలు 5 ఆదివారాలు రామదేవుని వ్రతం ఆచరించి కథ చెప్పుకొని తత్ఫలితముగా ధనలాభమును కలిగేట్టుకు గుర్తించినాడు. అందువలన.